హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వ పెన్షనర్లందరికీ కూడా అక్టోబర్ నెలలో భారీ మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలోని పెన్షనర్లకు సంబంధించిన అక్టోబర్ నెల పెన్షన్ చెల్లింపుల్లో హఠాత్తుగా కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. అవేమిటో, ఎందుకు జరిగాయో, మనపై ఎలా ప్రభావం చూపిస్తాయో, ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి ఇవన్నీ ఒక్కొక్కటిగా వీడియోలో అయితే స్పష్టంగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా రావాలంటే ఖచ్చితంగా బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. ముందుగా మనందరికీ తెలిసిందే అండి, రెగ్యులర్ పేరోల్ అయితే సిస్టమ్ అనేది ఇరవై రెండో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు కూడా ఎనేబుల్ అనేది కావటం జరుగుతుంది. ఇప్పటికే ఉద్యోగుల జీతాల బిల్లులు పూర్తిగా అప్లోడ్ అయితే అయ్యాయి. ఇక ఇప్పుడు ప్రధానంగా పెన్షన్ బిల్లులు అయితే అప్లోడ్ కార్యక్రమం అయితే జరుగుతుంది. అందులో కూడా ఈ యొక్క సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ సిస్టమ్ ద్వారా ఈరోజే లాస్ట్ డేట్ అని ప్రభుత్వం స్పష్టంగా తెలియజేసింది. అంటే ఈరోజు సాయంత్రం వరకే పెన్షనర్ బిల్లులు అన్నీ కూడా అప్లోడ్ అయ్యేలా చూడాలని ఆదేశాలు కూడా జారీ అయ్యాయండి. కొంతమంది పెన్షనర్ల బిల్లులు మాత్రం ఇంకా పెండింగ్లో ఉన్నాయని సమాచారం. అవి కూడా ఈ రోజు లోపల పూర్తిగా సబ్మిట్ అవుతాయని అధికార వర్గాలు అయితే స్పష్టంగా పేర్కొన్నారు. ఇక ఇది టైం బాంబ్ అంటే టైం బౌండ్ ప్రాసెస్ కావడంతో ఈరోజే పూర్తి చేయాలనే నిబంధన అయితే తప్పనిసరి అని అయితే తెలిపిందండి ప్రభుత్వం. ఇక హఠాత్తుగా వచ్చిన మార్పులు ఏమిటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం తాజాగా పెన్షన్లకు సంబంధించిన ఒక ముఖ్యమైన ఆర్థిక మార్పును నోటిఫికేషన్ విడుదల చేసిందండి. ఇక ముఖ్యంగా ఈ నోటిఫికేషన్ ద్వారా ఆదాయపు పన్ను మినహాయింపులు మరియు వాటి లెక్కలు అంటే లెక్కింపు విధానం పైన ఆధారపడి ఉంటుంది. ఇప్పటికే ఒకే సమయంలో పెద్ద మొత్తంలో ట్యాక్స్ మినహాయించేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి కొత్త మార్గదర్శకాలను అయితే పాటించింది ప్రకటించింది. ఇక నుంచి ఈ ఏడాది ట్యాక్స్ మొత్తాన్ని కూడా నాలుగు సమాన వాయిదాల్లో మినహాయించనున్నారు. అవి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు, జనవరి రెండు వేల ఇరవై ఆరు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు అండి. ఇక ముఖ్యంగా ఈ నాలుగు నెలల వరుసగా కొంత కొంతగా ట్యాక్స్ మినహాయించడం జరుగుతుంది. దాంతో ఒకేసారి భారం కాకుండా పెన్షన్లకి సులభతరం అయితే అవుతుందండి. ఇక పాత పద్ధతులు కొత్త పద్ధతికి పెన్షన్లకు స్వేచ్ఛ అయితే వచ్చిందండి. ప్రభుత్వం ఈసారి పెన్షన్లకు ఒక గొప్ప అవకాశం అయితే ఇచ్చింది. మీరు కోరుకుంటే కనుక మీకు పాత ట్యాక్స్ రిజియం లేదా కొత్త ట్యాక్స్ రిజియం రెండింటిలో మీకు ఏది నచ్చితే ఏది సరిపోతుంది అనిపిస్తే అదే ఎంచుకోవచ్చు. పాత పద్ధతిని కొనసాగించాలనుకునే పెన్షనర్లు తమ ఆ ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను అనుగుణంగా ఆప్షన్ అయితే ఎంచుకోవచ్చు. కొత్త ట్యాక్స్ రిజియంని ఎంచుకునేవారు తక్కువ రేట్లలో మినహాయింపులు అయితే పొందవచ్చండి. ఇలా రెండు పద్ధతుల మధ్య పోల్చుకొని తమకి ఏది నచ్చితే ఏది సరిపోయే ఆర్థిక ప్రణాళిక అనేది మీరే అంచనా వేసుకోవచ్చు. ఇది పెన్షన్లకు నిజంగా ఒక స్మార్ట్ ఆర్థిక అవకాశం అండి. ఎందుకంటే మీ నెలవారీ ఖర్చులు, అవసరాలు, ఆదాయం స్థాయిని బట్టి సరైన ఆప్షన్ అనేది మీరే ఎంచుకుంటే కనుక ట్యాక్స్ మినహాయింపుల్లోను మరియు సేవింగ్స్ సేవింగ్స్లోను కూడా ఖచ్చితంగా లాభం అయితే పొందుతారు. ఇక ప్రభుత్వం ఈ చర్యతో పెన్షన్లకు మరింత ఆర్థిక సౌలభ్యం అయితే కల్పించడమే లక్ష్యంగా పెట్టుకుంది. పెన్షన్ అనేది కేవలం చెల్లింపు మాత్రమే కాదు, వృద్ధాప్యంలో భరోసా కూడా అండి. అందుకే ఈ మార్పులు పెన్షన్ల భవిష్యత్తుకు మరియు జీవనానికి ఒక స్థిరత్వం ఇవ్వాలని చెప్పి చేయవ చేయడం జరిగింది. ఇక అందుకే ఈ సమాచారం ప్రతి పెన్షనర్ కూడా తప్పక తెలుసుకోవాలండి. మీకు ఉపయోగపడితే ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులకు ఖచ్చితంగా షేర్ చేయండి. మీ ఆర్థిక భవిష్యత్తు మెరుగుపడటానికి ఇది ఒక చక్కని అవకాశం అండి. ఖచ్చితంగా మీరు మీకు సరిపోయేటువంటి ట్యాక్స్ రిజర్వ్ని ఎంచుకొని ఆదాయం ఖర్చు ప్రణాళికను సరిచూసుకోండి. మీ భవిష్యత్తును సురక్షితంగా అయితే నిర్మించుకోండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా పెన్షన్ మిత్రులకి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.